Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇది రీసెంట్గా పొదుగు చేసిన కోడిపెట్ట. ఇది చాలా బాగా పిల్లలు చేస్తుంది. ఇప్పుడు మాత్రం 11 eggs వేస్తే జస్ట్ 4 పిల్లలు చేసింది. అందులో మళ్ళీ ఒక దాన్ని చంపేసింది. 3 పిల్లలే అయినాయి. అది ఎందుకో ఏంటో రీజన్స్ వీడియో బెటర్లో అయితే summer లో రిజల్ట్ ఎలా ఉంటుందో నాకైతే ఐడియా లేదు. కానీ ఇది పూర్ గోల్డ్ వేస్తే మాత్రం చాలా ఇబ్బందులు పడాలి summerలో. మళ్ళీ రోజు వాటిని వాటర్కి దింపి మేతలు పర్ఫెక్ట్గా పెట్టి అవి ఏ కండిషన్లో ఉన్నాయో చూసుకుంటూ ఉండాలి. లేదంటే ఒకేసారి మనం కంటిన్యూగా 2 days 3 days ఉప్పు దిగిపోతే, వాటర్ తాగకపోతే ఈ వేసవికాలంలో ఊరిని డిహైడ్రేట్ అయ్యి చనిపోతాయి కోళ్ళు. కోళ్ళు అయితే వేడెక్కువ అయ్యి గుడ్ల మీద పడుకుంటాం కూడా పడుకోవు, మామూలుగా నుంచుని ఉంటాయి. అప్పుడు వదిలిపెట్టి ఒక హాఫ్ అన్ అవర్ 1 hour బయట ఉంచి మళ్ళీ తర్వాత మా కోడి విషయానికి వస్తే ఇది 2 days back 4 chicks దింపింది.
పొదగేయాలి.
వాటిల్లో ఇప్పుడు ప్రెజెంట్ చూపిస్తుంది. ఇది ఒక దాన్ని తొక్కి చంపేసింది. యాక్చువల్గా మేమైతే ఆ గుడ్లు పిల్లలు ఉన్నాయి కదా అని ఉంచాము. లైట్ వెలుగులో చూసి కూడా ఫోన్ లైట్ వెలుగులో చూసి ఉంచాము. చూడండి, ఇవన్నీ ఇలా సగం హ్యాచ్ అయ్యి చనిపోయినాయి. మరి అది ఎక్కడ తేడా వచ్చిందో నాకు అర్థం కాలే. ఈ పెట్ట చాలా బాగా తిప్పుద్ది. ఇదిగోండి ఈ గుడ్డు ఆల్మోస్ట్ పిల్ల నాకు తెలిసి 16-17 డేస్ వరకు ఇది ఉంటుంది. నేను వేసింది 11 eggs అయితే ఒక 10 డేస్ తర్వాత 2 eggs 3 eggs తీసాను, పోయినాయి అని, అవి మునిగిపోయినాయి అని.
చనిపోయింది ఇది.
ఇవి చూడండి, నాకు తెలిసి 2 వీక్స్ అనుకుంటా, 2 వీక్స్ వరకు పిల్ల ఎదిగింది. ఆ తర్వాత ఎదగడం మానేసింది. ఇలా ఒకటి కాదు 4 గుడ్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ 4 సేమ్ 4 ఒకే రీజన్ అనమాట. అన్ని గుడ్లకి అదే ప్రాబ్లం. 2 వీక్స్ 10 డేస్ అలా పిల్ల ఎదగటం, అక్కడి నుంచి ఎదగకుండా పిల్ల అందులోనే దాని అంతటా అది చచ్చిపోవటం. మేము ఇది ఫోన్లో ఫ్లాష్ లైట్ వేసి అన్నింటిలో పిల్లలు ఉన్నాయి కదా అని అనవసరంగా ఉంచాం. లేదంటే 2 డేస్ బ్యాక్ దింపినా మాకు ఇంకో పిల్లన్నా మిగిలేది. ఇప్పుడైతే జస్ట్ 3 ఉన్నాయి. అన్ని డేస్ చూసినప్పుడు అయితే పిల్లలు ఉన్నట్టు చూపించినాయి, కానీ అవి సగం ఎదిని ఫుల్గా ఎదిని మనకైతే క్లారిటీగా కనపడవు కదా. మామూలుగా మేము ఉన్నాయనుకుని అలా వదిలేసాము. దానివల్ల మళ్ళీ ఇప్పుడు ఒక పిల్లలు నష్టం అనమాట. అందుకే ఈ summerలో hatching eggs కొనకపోవడమే బెటర్ అని చెప్పింది. అందుకే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు మాకంటే బ్రీడింగ్ సెక్షన్ ఉంది, ఎప్పుడు eggs వస్తూ ఉంటాయి, వేస్తూ ఉంటాం. సెక్షన్ ఉంటే ఓకే, కానీ కొందరైతే eggs కొని తీసుకొచ్చి 200 300 పెట్టి కొని తీసుకొచ్చి చేస్తారు. అవి అయితే ఎండాకాలంలో 100% చేస్తాయని నాకు తెలిసి అయితే ఎవరు గ్యారంటీ ఇవ్వరు. కానీ పెద్ద పెద్ద ఫామ్లు అందరూ summerలోనే వేయించుకుంటారు. వాళ్ళకైతే 100 eggs 200 eggs అలా వేయించుకుంటారు. 200 eggs వేయించి 150 దిగినా 100 వాళ్ళకి బతికినా సరే వాళ్ళకి నష్టాలు ఉండవు. కానీ 10 గుడ్లు 20 గుడ్లు తెచ్చుకునే వాళ్ళైతే చాలా నష్టపోతారు ఫ్రెండ్స్. అది ఆలోచించి చూసుకుని తెచ్చుకోవాలి. ఎఫెక్ట్ ఓన్లీ గుడ్లు కొన్న వాళ్ళకి కాదు, అమ్మే వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుద్ది. నేను పలానా ఫామ్స్ తెచ్చాను, 10 eggs తెస్తే 3 అయినాయి 4 అయినాయి అని బ్యాడ్ నేమ్ కూడా వస్తుంది. నాకు తెలిసి ఇవ్వకుండా ఉండడమే బెటర్ ఈ సమ్మర్ సీజన్లో. ఇది నా ఒపీనియన్ మాత్రమే. నేనైతే మాత్రం ఫిబ్రవరి ఎండింగ్ నుంచి ఇంకా eggs సేల్ పెడతాం ఆపేస్తాను. మళ్ళీ ఆగస్టు సెప్టెంబర్ వచ్చి అప్పుడు పెడతాను. ఈ మధ్య అయితే పిల్లలు దింపిస్తూనే ఉంటాను. దింపించి ఒక 1 మంత్ 2 మంత్స్ పెరిగినాక అప్పుడు సేల్ చేస్తూ ఉంటాను.
పొదుగుడు పెట్ట బ్యాచ్ దిగినప్పుడల్లా మాకు ఒక్క పండుగ. ఇప్పుడు చూడండి, బోడని గుడ్లు ఉన్నాయి, అన్ని సగం సగం పిల్లలు అయి ఉన్నాయి. అది చెప్పే కదా 20 డేస్ పిల్లని, దాన్ని తినేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఒకటి నలిగిపోయింది కదా, పూర్తిగా పుట్టి చనిపోయిన పిల్ల, అది కూడా తినేస్తుంది డైరెక్ట్.
వామ్మో! ఒసేయ్, అటు పోయి తినవే.
అయిపోయింది, తినేసింది. ఒక పొదుగుడు బ్యాచ్ దిగిన ప్రతిసారి దీనికి చక్కగా ఫుల్ మీల్స్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇదిగో eggs, ఈ 4 పోయినాయి, ఇవి తినేస్తుంది మొత్తం. పండగ ఈరోజు ఎలక్షన్స్ డే, పండగ చేసుకో. నేను చెప్పాల్సిన మ్యాటర్ అంటే తమిళనాడులో పెట్టింది కూడా దీన్ని ఉద్దేశించి summer లో eggs కొనకుండా ఉండటమే బెటర్ అని. ఎందుకంటే చెప్పే కదా, ఇప్పుడు మా లాంటి వాళ్ళకి అయితే ఇప్పుడు 10 15 eggs వేసినా ఈ 4-5 పిల్లలైనా పర్వాలేదు, యూజ్ ఉంటుంది. అదే eggs కొని చేసే వాళ్ళకైతే చాలా నష్టపోతారు. మళ్ళీ అవి పుడతమే 4-5 పుడితే అవి ఎన్ని ఎదుగుతాయి, అవి కూడా ఆలోచించాలి కదా. మాకు అందుకే ఎక్కువ బ్యాచ్లు 4 5 అయ్యే ఉంటాయి. ఎందుకంటే నేను eggs సేల్ అవ్వకుండా సమ్మర్ సీజన్లో నేను ఎక్కువ వేస్తాను.
చాలా
ఫార్మ్స్ వాళ్ళు ఇంక్యుబేటర్లు దింపి గుంపులు గుంపులుగా అమ్ముతారు. వాళ్ళు కూడా ఒక 100 పిల్లలు దింపితే చేతికి ఒక 50-60 రావడమే కష్టమైపోద్ది. నేను అలా కాదు, జస్ట్ నేనైతే డైరెక్ట్గా పెట్టలకి వేసి దింపుతాను. మన దగ్గర నాటు పెట్టలే ఒక 7-8 ఉంటాయి. ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి పొదుగుడు మీద ఉంటానే ఉంటుంది. eggs కొనే వాళ్ళు ఒకసారి అబ్జర్వ్ చేయండి, సమ్మర్ సీజన్ స్టార్ట్ అవడంతోనే ఆఫర్లు పెడతారు, 10+2 అని, 5+1 అని.
కావాలంటే.
గ్యారంటీ కూడా 100% ఎవరో ఎవరో. నేను ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పాల్సిన మ్యాటర్ ఇదే. ప్లీజ్ లైక్ చేయండి, subscribe my channel. Thanks for watching video. Thank you.